అరణ్యములో నేనుండగా ఆ పత్కాలములో నీ నే నేనెరుగని భాష వింటిని యేసయ్యా అది నీ మధుర స్వరమే మనోహరమైనది నీ స్వరము ಹೃದಯನು ಕದಲಂಚಿನ ಮಧುರಮೈ ನದಿ ನೀ ಸ್ವರಮು నా హృదయమును వెలిగించినది నీ సన్నిధిలో నన్ను నేను కనుగొంటిని నీ సహవాసములో నన్ను నేను మరచిపోతిని నీ మధురమైన మాటలతో నన్ను తృప్తిపరచితివి ఏసయా నీవు నన్ను దర్శించితివి నీవు నన్ను విడిపించితివి Peace. <laughs>